అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part forty two. Narendra Mehta మెట్లు దిగుతూ ఎదురుగా ఉన్న కొడుకును చూసి స్టన్ అయిపోయారు. కాళ్ళు ముందుకు కదలట్లేదు. కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లాగా మారిపోయారిద్దరు. రిషి అన్నాడు కంచుకంఠంతో. రిషివర్య గారు షార్ప్గా ఓ చూపు చూశారు. ఏంట్రా ఇదంతా? అసలేం చేస్తున్నావు? కొంచెమైనా కెరీర్ గురించి ఆలోచించావా? Do you consider yourself a common man in society? You are a celebrity, okay? కాస్తైనా ఆలోచించాల్సింది. పెళ్ళి చేసుకునే ముందు ఒక మాట నన్ను అడగాలని అనిపించలేదా? నా కన్న కొడుకువిరా నువ్వు. నాతో ఒక్క మాట చెప్పకుండా అసలు అలా ఎలా ఇంత పెద్ద డిసిజన్ తీసుకుంటావు? ఈ తండ్రి ఉన్నాడు అనుకున్నావా, పోయాడనుకున్నావా? స్పీక్ అవుట్ అంటూ అరుస్తూ కిందకి దిగుతుంటే మన రిషిబాబుకి యాంగర్ మోడ్ ఆన్ అయ్యి, stop it Mister Narendra, what nonsense you're talking? మిమ్మల్ని అడిగి చేయాల్సిన అవసరం నాకు లేదు. ఈ ఇంటి వారసుని, కొన్ని కోట్లకి అధిపతిని. అంటే ఆస్తి ఉంది అన్న అహంకారంతో ఇలా చేశావా? అలాంటి అహంకారాలు నాకుండవు మిస్టర్. కానీ నా దృష్టిలో మీ స్థాయి ఏంటో మీకు తెలియజేస్తున్నాను. షటాప్ రిషి, ఇలా మాట్లాడి నా నోరు మూయించాలని చూడకు. నాకు తెలియకుండా దారిన పోయేదాన్ని పెళ్లి చేసుకొని ఈ ఇంటి సింహాసనం ఎక్కించాలని చూస్తున్నావా అంటున్న అతడి చెంప డిటిహెచ్ రేంజ్లో పేలింది. ఒక్కసారిగా మూడు లోకాల గేట్స్ ఓపెన్ అయ్యి ఒకేసారి ఎంట్రీ టికెట్ దొరికింది నరేంద్ర గారికి. కానీ లోపలికి వెళ్ళనని మారం చేస్తుంటే నీ సావు నువ్వు సావు అని పంపించాడు ఆ యమధర్మరాజు. కళ్ళు బైర్లు కమ్మి ఎదురుగా ఉన్న వాళ్ళు మసకగా కనిపిస్తుంటే పీక మీద బిగిసిన చేతికి, ఇంకొకసారి నా పెళ్ళాన్ని రెస్పెక్ట్ లేకుండా అది ఇది అని మాట్లాడావనుకో, తండ్రి అని కూడా చూడకుండా నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నా ఇంటి గుమ్మానికి వేలాడదీస్తాను. నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే దుబాయ్ అని బేస్ వాయిస్తో చెబుతుంటే వైష్ణవికి మాత్రం అక్కడ జరుగుతున్న సీన్ చూసి ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. బాగా గ్రాండ్గా welcome చెప్పాడుగా బాబు, పాపం ఎందుకురా దాన్ని అంతలా భయపెట్టేస్తున్నావు, పాపం పిచ్చి తల్లి. ఇక అప్పుడే లోపలికి వచ్చిన రోహిత్, గగన్, పూజ, దాత్రి అక్కడ జరుగుతున్న సీన్ చూస్తుంటే పాపలకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇంత పెద్ద కొంపలో ఇంత దరిద్రమైన మనుషుల మధ్య నా చిట్టి చెల్లెలు ఎలా బ్రతుకుతుందో అని భయం వేస్తోంది వాళ్ళకి. తల తిప్పి వైశ్యుని చూశాడు రిషి. భయంతో బెదురు చూపులు చూస్తూ నిలబడింది. ఆమె వణుకుతున్న చేతిని ప్రెస్ చేసి ఆమె చెయ్యి పట్టుకొని మెహతా నరేంద్రని షార్ప్గా చూపు చూసి అక్కడి నుండి వైశ్యుని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. వాళ్ళ వెనకే గగన్, రోహిత్ బ్యాచ్ కూడా వెళ్ళింది.
అసలేం జరుగుతుంది నరేంద్ర? నీ కొడుకు నిన్ను కాదని ఏకంగా పెళ్లి చేసుకుని వచ్చాడు. అది చూడ్డానికి అమాయకంగా కనిపిస్తుంది, కానీ నక్క వినయం చూపించి ఏకంగా ఈ కోటకి మహారాణి అవుదామని రిషిని వలలో వేసుకుంది. చూస్తుంటేనే తెలుస్తోంది ఎంత కిలాడీనో. బాగా పూర్ అమ్మాయిలా ఉంది. అలాంటి వాళ్ళకి అలాంటి బుద్ధులుంటాయి. బాగా గొప్పవాళ్ళు ఎక్కడ దొరుకుతారా చూసి ప్రేమ అనే ముసుగు వేసి ఇదిగో ఇలా మన మీదకి ఉసిగొలుపుతారు. దాని నాటకాలు ఆపకపోతే ఈ ఇంట్లో నుండి మనం కూడా గెటౌట్ అవ్వాల్సి వస్తుంది అని నూరిపోస్తూ ఉంటుంది మెహతా. ఆమె మాటలు అతనికి కరెక్ట్ అనిపించాయి. పరాయి వాళ్ళ ముందు కొడుకు తండ్రిని కొట్టడంతో అతని అహం దెబ్బతింది. రిషి, చెబుతా నీ సంగతి, ఎలా దానితో కాపురం చేస్తావో చూస్తాను అనుకుంటూ సీరియస్గా అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక అతను వెళ్ళిపోగానే హాల్లో సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకుంటూ మేడ్ని కాఫీ తెమ్మని ఆర్డర్ వేసింది మెహతా. ఇక్కడ వైషు, ఇది మన బెడ్రూమ్ వైషు అన్నాడు. చుట్టూ చూసిన వైషుకి చాలా అందంగా ఉంది. చాలా కాస్ట్లీ ఫర్నిచర్, పడుకోగానే నిద్రపట్టే బెడ్ చాలా రాయల్గా ఉంది. బట్ మనశ్శాంతి ఎక్కడిది? ఆమె ఫేస్లో విరక్తి నవ్వు, ఆమె కళ్ళల్లో కన్నీరు. అక్కడే కూలబడి ఏడుస్తున్న వైషుని చూసి ఏమైందని కంగారుగా అడుగుతుంటే, అసలేం జరుగుతుంది రిషి? నీ కన్న తండ్రిని కూడా రెస్పెక్ట్ లేకుండా అలా కొట్టేస్తావా? నువ్వు చేసింది గొప్ప ఘనకార్యం అనుకుంటున్నావా? అతను అడిగిన దాంట్లో తప్పేముంది? నువ్వు తప్పు చేశావు కాబట్టే కన్న కొడుగ్గా నిన్ను ప్రశ్నించాడు. ఎవత్తినో ముక్కు మొహం తెలియని దాన్ని ఇంట్లోకి తీసుకొస్తే ఏ పేరెంట్స్ అయినా ఇలాగే రియాక్ట్ అవుతారు. కన్న తండ్రిని కూడా రెస్పెక్ట్ లేకుండా అలా కొట్టావు అంటున్న ఆమె మాటలకి, స్టాప్ it Vaishu, నా కన్న తల్లిని చంపిన హంతకుడు వాడు. ఒక హంతకునితో ఇంతకంటే మంచిగా మాట్లాడటం నాకు చేత కాదు. నా తల్లిని చంపినా కానీ వాడిని ప్రాణాలతో విడిచిపెట్టాను. అదే నన్ను కన్నవాడికి నేనిస్తున్న రెస్పెక్ట్. ఇంతకంటే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చేత కాదు. అదంతా వదిలేసేయ్. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నాకు చాలా భయంగా ఉంది ఇక్కడ ఉండాలంటే. అయితే వాళ్ళందరినీ బయటికి పంపించేనా అనగానే బిక్కమొహం వేసుకుని బేలగా చూస్తూ ఉంది. ఏమైంది చెప్పు బేబీ, నాకు నీకంటే ఎవరూ ఎక్కువ కాదు అంటూ ఆమెను లాలనగా అడుగుతుంటే అతడి ప్రేమకి సంతోషపడాలా లేక సిచ్యువేషన్ ఇంత దారుణంగా ఉన్నాయని ఏడవాలో ఏం అర్థం కావట్లేదు. ఏమైంది, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు చెప్పు, నువ్వు ఎక్కడ కంఫర్ట్ ఉంటావో చెప్పు, నిన్ను అలాగే చూసుకుంటాను అంటున్న రిషి మాటలకి వాళ్ళని చూస్తే భయం వేస్తుంది అని చెబితే ఖచ్చితంగా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. ఇప్పుడు నేను ఈ ఇంట్లోకి వచ్చి వాళ్ళని బయటకు పంపించడం అస్సలు బాగోదు.
పర్వాలేదు, నాకు ఇలాగే బాగుంది. నా వల్ల వేరే వాళ్ళు సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఇంతకుముందు ఎలా ఉండేవారో అలాగే ఉండనివ్వు. నా వల్ల వాళ్ళని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను రిషి. ఎందుకంటే ఇప్పటి వరకు నీతో ఉన్నది వాళ్ళే. సడన్గా నేను వచ్చి నా వల్ల వాళ్ళని ఇంట్లో నుండి గెంటేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటున్న వైషు మంచితనానికి నవ్వుకుంటూ, నువ్వు అనుకునే అంత మంచివాళ్ళు ఏం కాదులే వాళ్ళు. వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. ముందు ముందు నువ్వే చూస్తావుగా. నీకు మాత్రం ఏదైనా ఇబ్బంది కలిగించే పనులు చేస్తే బయటకి గెంటేయడం కాదు, అక్కడే నిలువన చీరేస్తా. నేను ఇలా అన్నానని వాళ్ళ గురించి నాకు చెప్పకుండా దాచావనుకో, పనిష్మెంట్ నీకు కూడా ఉంటుంది. మరీ వాళ్ళంత కాదులే, నువ్వు స్పెషల్, నీకు స్పెషల్గా పనిష్మెంట్ ఇస్తాను అన్నాడు. అతని వాయిస్లో ఏదో తేడా కనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది వైషు. ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ తల ఢీకొట్టి, కాసేపు రెస్ట్ తీసుకో వైషు, ఆఫీస్ వర్క్ ఉంది చేసుకుంటాను. రేపటి నుండి కాలేజ్కి వెళ్దాం, ఏమంటావ్? ఏమంటుంది? దాని పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. చదువు మీద ధ్యాస ఏముంటుంది? అసలు మనసంతా గజిబిజిగా ఉంది. కూర్చోవాలనిపించట్లేదు, నిలబడాలనిపించట్లేదు, ఆకలి లేదు, నిద్ర పట్టట్లేదు. రాస్తున్న నాకు కూడా దాని సిచ్యువేషన్ అనుభవిస్తున్నాను. ఇక అప్పుడే మేడ్ జ్యూస్ ట్రేతో లోపలికి రావడంతో బాబుకొకటి పాపకొకటి రిషినే తీసుకొని ఆమెను పంపించాడు. ఇక ఆ గ్లాస్ని తీసుకెళ్లి వైషు పెదవుల దగ్గర ఉంచాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఏంటిది అనింది ఏ భావం లేకుండా. జ్యూస్. నాకొద్దు. ప్లీజ్ వైషు, ఇలా మొండిగా ప్రవర్తించకు. నా ప్రాబ్లం నీకు చెప్పాగా, నువ్వు లేకపోతే నేనుండలేను అని అంటున్న అతని తల తిప్పి అలాగే చూస్తూ, మరి నేను లేకపోతే నా తల్లిదండ్రులు ఎలా ఉంటారు? నవమాసాలు మోసి కని పెంచి ఇరవై ఏళ్ళు వాళ్ళతో నన్ను ఒక గాజు బొమ్మలాగా చూసుకొని ఇప్పుడు ముక్కు మొహం తెలియని ఎవడో వచ్చి చిలకని గద్ద ఎత్తుకుపోయినట్లు నువ్వు నన్ను ఇలా ఎత్తుకెళ్తే వాళ్ళు ఎలా భరిస్తారు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు చెప్పే దాంట్లో నీ స్వార్థం మాత్రమే కనిపిస్తుంది అంటున్న ఆమె మాటలకి నవ్వి, ఎస్, నేను నీ విషయంలో స్వార్థంగానే ఆలోచిస్తాను. నువ్వు ఎలా అనుకున్నా I don't care. నాకు నువ్వు కావాలి అంతే. ఎవరి గురించి ఆలోచించే ఓపిక కానీ టైం కానీ లేదు. కానీ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు. నువ్వంటే నాకిష్టమని నీకు తెలుసు, తెలుసా అని అడిగాడు. అలాగే చూస్తూ తెలుసని తలూపింది. నువ్వు లేకపోతే నేను ఉండలేను అని కూడా నీకు తెలుసు, తెలుసా అన్నాడు. అవును అని తలూపింది. అప్పుడు నీ బావ విషయం నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే నాకు నా బావకి ఎంగేజ్మెంట్ జరిగింది అని చెప్పాలి కదా, సో భయపడి చెప్పలేదు. ఓకే, నువ్వు అంటున్నావు కదా నాది స్వార్థమని, అప్పుడు నాకు నీ విషయం తెలియక నార్మల్గా ఉండేవాడిని. నువ్వు నీ బావని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేదానివి, లేదా అప్పుడు నన్ను మోసం చేసేదానివి కదా. చెప్పు వైషు, నీ మోసంతో చూసుకుంటే నేను నిన్ను అన్యాయం చేయలేదు కదా, నువ్వే ఆలోచించుకో. ఒకవేళ ఈ విషయం నాకు ముందే తెలిసినా కానీ నువ్వు నీ ఇంట్లో వాళ్ళని కాదని నాతో పెళ్ళికి ఎప్పుడూ యాక్సెప్ట్ చేసేదానివి కాదు. ఆ విషయం నాకు బాగా తెలుసు. నిన్ను నేను చచ్చినా వదలకపోయేవాడిని అంటున్న రిషి మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.